హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇప్పుడు స్పెషల్ డే మాకు వచ్చేసిందే. ఉమేష్ ఆల్రెడీ చాలా వీడియోలో చూపిస్తూ ఉంటాను ఉమేష్ని. మా కమ్యూనిటీ యాదవ్ సంఘ కేజీఎఫ్ ప్రెసిడెంట్, తాలూకు ప్రెసిడెంట్, చాలా మంచి వ్యక్తి వచ్చేసింది. చిన్న వయసులోనే చాలా మంచి పేరు, మంచి అభిమానులు సంపాదించుకున్నారు. వాళ్ళ మిస్సెస్ చందన అని చెప్పేసి చాలా మంచి బిడ్డ. వీళ్ళు బర్త్డే ఉమేష్కి వచ్చేసి, ఉమేష్ విష్ హ్యాపీ బర్త్డే బా, many many happy returns of the day.
చెప్పండి మా అందరూ. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Umesh. ఒక చిన్న సన్మానం అండి. క్లాప్స్ కొట్టండి మా. కొట్టండి మా క్లాప్స్. విజయాన్ని కూడా చేసేద్దామా? మా జోరుగా క్లాప్స్ కొట్టండి మా.
ఉమేష్ అందరూ విషెస్ చెప్పండి, మాకు చాలా వెల్ విషారు.
ఇంకా ఈరోజు అన్నదానం కూడా ఉమేష్దే అండి మన ఆశ్రమంలో. ఇప్పుడైతే కేక్ కటింగ్ కూడా ఉంది. ముందు శ్రీకృష్ణ భగవానుడి ముందు దీపం వెలిగించి పూజ చేసిన తర్వాత అయితే కేక్ కట్ చేస్తామండి.
చందన స్పాన్సర్ ఉమేష్ అని పేరు పైన.
చందన స్పాన్సర్ చేసింది అన్నదాత వచ్చి చందన. ఉమేష్ కి తెలియదు ఫ్రెండ్స్, అన్నదా అన్నదానం చేసింది అనేసింది. ఫస్ట్ మార్నింగ్ ఫోన్ చేసి చందన చెప్తే నాకు కూడా అప్పుడే తెలుసు ఉమేష్ బర్త్డే అనేసింది. చందన స్పాన్సర్ చేసిండేది ఉమేష్ పేర్ల. ఇప్పుడు అన్నదానం వచ్చేసింది ఉమేష్ చందనాది. ఏం చేసినామని నాకు చూపిస్తాము. ఫస్ట్
సీన్ తీయలేదు అనుకున్నానప్ప నువ్వు. ఓకే.
ఫ్రెండ్స్ చూడండి, ఉమేష్ శ్రీకృష్ణ భగవాన్ ముందర దీపం వెలిగిస్తూ ఉండారు. ఎప్పుడు వాళ్ళు చల్లగా ఉండాలని అందరూ విష్ చేయండి.
అందరూ
ఇంకా కేక్ కటింగ్ వీడియో అంతా ఫుల్ వీడియో ఉంటుందండి. ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తాను. కేక్ కట్ చేయడం, అలాగే అవ్వాతాతలకు భోజనం వడ్డించడం, అవ్వాతాతలకి ఏం ఈరోజు భోజనం వండాము అనేసి ఫుల్ వీడియో చూడండి. ఇంకా అక్కడైతే అవ్వ కూడా వచ్చారు. భోజనం అంతా అక్కడ ఉందండి. ఏమేమి వడ్డించాము అనేసి ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తారు.
మాత్రం కింద వస్తుంది.
కేక్ అను సెలక్షన్ చేయండి ఉమేష్. ఇదే.
అవునా? నేను అడుగుతాను క్వశ్చన్ మళ్ళీ. ఏంటి ఈ తర్వాత ఒకటి.